Hello guys, welcome back to our channel. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ స్పెషల్ వీడియో ఏంటో మీరు కూడా చూసేయండి. మా బాబుకి స్కూల్లో no fire cooking competition అయితే జరిగింది. దానికోసం నేను చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కంప్లీట్ అయిపోయే విధంగా, పిల్లలు కూడా చాలా ఈజీగా చేసే విధంగా, అలాగే టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా సింపుల్గా ప్రిపేర్ అయిపోయే coconut burfiని ప్రిపేర్ చేశాను అనమాట. ఆ coconut burfi వాళ్ళ టీచర్స్ కూడా చాలా బాగా నచ్చేసింది. ఆ రెసిపీ మీరు కూడా చూసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ coconut burfi కోసం నేను ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక cup coconut dry coconut powder అండి, అది ఒక కప్ తీసుకున్నాను. అలాగే ఇది మిల్క్ పౌడర్ అనమాట. మనం ఏ కప్పుతో అయితే కోకోనట్ పౌడర్ తీసుకున్నామో అదే కప్తో three by fourth cup milk పౌడర్ని తీసుకొని వీటన్నిటిని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో ఆ కప్పుతో కూడా మెజర్ చేసుకొని హాఫ్ కప్ వేసుకోవచ్చు, లేదంటే కన్సిస్టెన్సీ చూసుకొని కూడా వేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ మాత్రం నేను మెజర్ చేయకుండానే వేసేస్తున్నాను. మనకి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ప్రిపేర్ అయిపోతుంది coconut burfi అనేది. అలాగే మనం షుగర్ ఏది వాడట్లేదు కాబట్టి చాలా హెల్తీ కూడా పిల్లలకి. ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ అనేది మన కన్సిస్టెన్సీ ముద్దగా అవ్వాలి కదా, ఆ ముద్దగా అవేంతవరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం యూస్ చేసే కోకోనట్ పౌడర్ కానీ, మిల్క్ పౌడర్ కానీ, అలా కండెన్స్డ్ మిల్క్ కానీ కొంచెం కంపెనీవి తీసుకోవాలి. లోకల్ కంపెనీస్ ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగా రాదండి. మంచి క్వాలిటీ ఉన్నవైతే టేస్ట్ అనేది బాగుంటుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి అసలు ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసేయచ్చో, పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. నో ఫైర్ అనమాట, ఫైర్ యూస్ చేయకుండా పిల్లలు కూడా ఈజీగా చేసే విధంగా చాలా సింపుల్గా ఇంట్లో చేసేసేయచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ముద్దగా అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. బాగా ఇలా ముద్దగా అయిపోయిన తర్వాత కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి కొంచెం మిక్స్ చేసుకోండి నలుపుతూ. చూడండి ఇప్పుడు ఇది ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం సెట్ చేసుకోవడానికి ఏదైనా ఒక బౌల్లో వేసుకోండి, లేదంటే ఏదైనా ప్లేట్లో అయినా పెట్టి సెట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డేట్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోనే సెట్ చేస్తున్నాను. అడుగున కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ అలా చల్లుకొని దానిపైన మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా డఫ్, ఆ డఫ్ని దాంట్లో వేసేసుకొని అన్ని వైపులా ఈవెన్గా వచ్చేటట్టుగా ఏదైనా ఒక స్పూన్తో కానీ, లేదంటే ఏదైనా ఒక గరిటతో కానీ, లేదంటే చేత్తో అయినా కానీ బాగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది హెల్తీ కూడా కదా పిల్లలకి. మనం ఇంట్లో సింపుల్గా స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫంక్షన్లకైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా త్వరగా చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఇలా స్పాచులాతో బాగా సెట్ చేసేసాను. అన్ఈవెన్గా ఉండే డఫ్ అంతా సెట్ చేసేసాను. మీరు ఏదైనా ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకోండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనకు అయిపోయింది కదా. తర్వాత నేను దీన్ని గార్నిష్ కోసం పిస్తా వాడుతున్నాను. మీరు బాదం అలాగే కాజు కూడా వేసుకోవచ్చు. పిస్తా పలుకులతో నేను గార్నిష్ చేసుకున్నాను. ఇవి బయటకి ఊడొచ్చేయకుండా కొంచెం అట్లా జెంటిల్గా ప్రెస్ చేసుకోండి. వాళ్ళ టీచర్స్కి అయితే చాలా బాగా నచ్చిందండి ఈ స్వీట్ అయితే. చాలా బాగుంది మేడం అనేసి చెప్పారు. ఇంతేనండి, మన coconut burfi అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా మనకి ఏ సైజు కావాలో, ఎంత షేప్లో కావాలో ఆ షేప్లో ఆ సైజులో కట్ చేసేసుకుంటే మన coconut burfi అనేది రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.